ఆర్మీ జవాన్ తేజావత్ బాలాజీ అంతిమయాత్రకు భారీగా జనసందోహం తరలి రావడం జరిగింది. పార్థివ దేహానికి శాసనసభ్యులు రామదాస్ నాయక్ ఘనంగా నివాళులర్పించారు. సైనిక లాంఛనాలతో అంత్యక్రియలు జరిగాయి. ఆర్మీ జవాన్ తేజావత్ బాలాజీ అంతిమ యాత్రకు మండల ప్రజలు భారీగా తరలి రావడంతో భాగ్యనగర్ గ్రామం జనసందోహంగా మారింది. బీఎస్ఎఫ్ జవాన్ తేజావత్ బాలాజీ తీవ్ర జ్వరానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. వివరాల్లోకి వెళితే భాగ్యనగర్ తండా గ్రామానికి చెందిన తేజావత్ బాలాజీ, అతనికి భార్య రాజేశ్వరి, ఇద్దరు పిల్లలు రోహిత్ సింగ్, చాందినిలు ఉన్నారు. బాలాజీ గత పదిహేడు సంవత్సరాలుగా బీఎస్ఎఫ్ లో వివిధ హోదాలలో విధులు నిర్వహిస్తున్నాడు. జ్వరం రావడంతో ఈ నెల పదవ తారీఖున స్వగ్రామానికి వచ్చి చికిత్స నిమిత్తం ఖమ్మం ఆసుపత్రిలో చికిత్స పొందారు. ఆరోగ్యం కుదుట పడకపోవడంతో రెండు రోజుల క్రితం హైదరాబాద్ లోని ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారు. వారి పార్థివ దేహాన్ని ఖమ్మం నుంచి కారేపల్లి పోలీస్ స్టేషన్ కు, అక్కడి నుంచి ఇల్లందు ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్టుమార్టం నిర్వహించిన అనంతరం తన స్వగృహానికి తరలించారు. జవాన్ పార్థివ దేహానికి గ్రామస్తులు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొని నివాళులు అర్పించారు. శనివారం నాడు పారామిలిటరీ ఇన్స్పెక్టర్ దిలీప్ కుమార్ ఆధ్వర్యంలో పదిహేను మంది సైనిక దళాలతో అక్కడకు చేరుకుని సైనిక లాంఛనాలతో చేయవలసిన కార్యక్రమాలను నిర్వహించి వారి పార్థివ దేహంపై మూడు రంగుల జెండాను కప్పారు. అలాగే యూనిఫామ్ ను కుటుంబ సభ్యులకు అందించారు. అనంతరం వైరస్ శాసనసభ్యులు రామ్దాస్ నాయక్ ఆర్మీ జవాన్ బాలాజీ నాయక్ కు పూలమాలతో నివాళులు అర్పించి వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని కల్పించారు. అలాగే ఆర్మీ సంబంధిత అధికారులతో మాట్లాడుతూ వారి కుటుంబానికి కావలసిన సహాయ సహకారాలను అందించాలని, వారి ఉద్యోగ భద్రతలపై పలు విషయాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం అంతిమ యాత్రలో గ్రామస్తులు భారీగా పాల్గొన్నారు. సైనిక దళాలు కవాతులతో జవాన్ అంతిమ యాత్రను సాగనంపారు. అలాగే సైనిక లాంఛనాలతో విన్యాసాలను చేసి రెండుసార్లు గాల్లోకి ఫైరింగ్ చేశారు. బాలాజీ పార్థివ దేహంపై కప్పిన మూడు రంగుల జెండాను వారి కుటుంబ సభ్యులకు జ్ఞాపికగా అందించారు. అనంతరం బాలాజీ అంత్యక్రియలను సాంప్రదాయ ప్రకారంగా గ్రామస్తులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు తహసీల్దార్ Sampath Kumar, M P P Maloth Shakuntala Kishore, Jagan Naik, M P T C Aloth Eswari Nandaraj, Kasturba special officer Jhansi, Karepalli S I Rajaram, Congress party మండల అధ్యక్షుడు తల్లారి చంద్రప్రకాష్, మహిళా ఉపాధ్యక్షురాలు పగడల మంజుల, ఎంపీటీసీ పెద్దబోయిన ఉమాశంకర్, భాగ్యనగర్ తండా మాజీ సర్పంచ్ ఇస్లావత్ బన్సీలాల్, ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు మేదారి వీరప్రతాప్, టోనీ పొలంపల్లి మాజీ సర్పంచ్ భద్రు రామ్మూర్తి నాయక్, సొసైటీ డైరెక్టర్లు అడ్డగూడ ఐలయ్య, బానోత్ హీరాలాల్, కాంగ్రెస్ పార్టీ నాయకులు బానోత్ రామదాస్, బానోత్ రామచందర్, గూగులోత్ భగవాన్ దాస్, హర్ష నాయక్, బోడ రవి, రాజేష్ గాంధీ, నాగులు నవీన్, గ్రామ ప్రజలు, యువతి యువకులు అధిక సంఖ్యలో పాల్గొని జవాన్ మృతికి నివాళులు అర్పించారు.